విజయనగరం, విశాఖపట్నం పరిసరాల ప్రజలారా, తల్లిదండ్రులారా, మీ పిల్లలకి ఐఐటి నీట్ ఫౌండేషన్ పేరుతో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారా? క్వాలిటీ ఎడ్యుకేషన్ పేరుతో లక్షల లక్షల ఫీజులు కట్టి దూర ప్రాంతాలకు వెళ్తున్నారా? మీ పిల్లల్ని ఉన్నత స్థాయిలో మీరు చూడాలనుకుంటున్నారా? మధ్యవర్తులను నమ్మి మీరు మోసపోతున్నారా? మీ పిల్లలకి లక్షల లక్షల ఫీజులు కట్టినా సరే మీ పిల్లలు ఆ స్థాయిలో రాణించలేకపోతున్నారా? మీ పిల్లల చదువు అంతంత మాత్రమేనా? మీ పిల్లల గురించి మీకు బెంగగా ఉందా? అయితే ఇక నుండి వాటన్నిటికీ స్వస్తి పలకండి, ధైర్యంగా ఉండండి. విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రజలకు విజ్ఞప్తి. నా పేరు doctor G Jogarao, co founder and director, Vasishta schools, Reddipalli గ్రామం, పద్మనాభం మండలం, విశాఖపట్నం జిల్లా. నాకు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లోను అలాగే ఐఐటి ఫౌండేషన్లోను సుమారుగా ఇరవై ఒక్క సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలో హెచ్ఓడిగా పనిచేసే అనుభవం నాకుంది. నా క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్, ఎంటెక్, పిహెచ్డి, బీఈడి, అలాగే ఎంఐఎస్టిఈ, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్. నేటి సమాజానికి కావలసిన అవసరాల దృష్ట్యా ఈ పోటీ ప్రపంచంలో మీ పిల్లలు భవిష్యత్తులో రాణించే విధంగా కాంపిటేటివ్ స్పిరిట్తో విలువలతో కూడిన విద్య సామాన్య ప్రజలకు సైతం అందించాలనే ఉద్దేశంతో ఎంతో ప్రసిద్ధిగాంచిన శాంతినికేతన్ రెడ్డిపల్లి క్యాంపస్లో మళ్లీ పూర్వ వైభవంతో పాటు నేటి సమాజానికి కావలసిన అవసరాలను తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వశిష్ఠ స్కూల్స్ పేరుతో మళ్లీ ప్రారంభించడం జరిగింది.
What you do with that education is your value structure.
కేవలం చదువు చెప్తే సరిపోదు, చదువుతో పాటు సంస్కారం కూడా అంత అవసరం. మేమైతే విలువలతో కూడిన నేటి సమాజానికి అవసరమైన విద్యను మాత్రమే చెప్తాం. మేము చెప్పే చదువులేమో గ్లోబల్ స్థాయి, కానీ మేము తీసుకున్న ఫీజులేమో లోకల్ స్థాయి మాత్రమే. మా బ్రౌచర్లో అలాగే మా పాంప్లెట్లో ఉన్న ప్రతి పదానికి మేము కట్టుబడి ఉంటాం. అందులో ఏమేమైతే మేము రాసుకొచ్చామో ప్రతి పదాన్ని మేము నిజ రూపంలో చూపిస్తాము. కాబట్టి తల్లిదండ్రులారా, ప్రజలారా, మీ పిల్లల భవిష్యత్తు విషయంలో ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. అన్నట్టు మన వశిష్ఠ స్కూల్స్ ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున ఓపెన్ చేయబడుతుంది. దయచేసి మమ్మల్ని నమ్మి ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. మన వశిష్ఠ స్కూల్స్లో అడ్మిషన్స్ కోసం అలాగే మీకు మరిన్ని వివరాలు కావాలనుకున్నా ఈ నెంబర్స్కి సంప్రదించి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.